సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సారీ, కొద్దిగా లేట్ అయింది, రీజన్స్ చెప్పాము, but thank you for waiting. ఇది మొదటిసారి కాదు నేను ఇక్కడ నా రావడం. యాక్చువల్గా మరో చరిత్ర, ఏక్ దూజే కే లియే అన్నీ చూసి వైజాగ్ ఎప్పుడో అంత బంగారంగా ఉంది, అంత అందంగా ఉంది. ఎప్పుడు చూస్తే అది ఇక్కడ ఉండాలంటే నేను చాలా సేపు ఆలోచించాను. తర్వాత ప్రమోషన్స్, షూటింగ్ ఏమో వచ్చాను ఇక్కడ రెండు మూడు సార్లు. So beautiful. And <clears throat> I'd like to thank Studio Green and Tarun sir and um, Gnanavel Raja for uh, the promotions and అన్ని. We've been meeting a lot of people. ఇక్కడ కూడా ఒక ఒక స్థలంలో కాలేజెస్, హోటల్, భోజనం తిన్నాము నిన్న విజయవాడలో. I mean ఒక్కొక్క రోజు ఒక్కొక్క సిటీలో ఉన్నాము. చాలా టైర్డ్గా, అసలు ఏం భాష మాట్లాడాలంటే నాకు అసలు తెలీదు. It's been very difficult. కానీ అన్ ఏం చే జరిగింది, ఏం వెళ్తే ఈ లవ్, ఈ ప్రేమ అంత బ్యూటిఫుల్గా ఉంది. కాలేజెస్ మంచి ఫీడ్బ్యాక్ ఫిల్మ్స్కి, తంగలానికి, పాటలకి. సో చాలా సంతోషంగా ఉంటున్నాము. ఈ పిక్చర్ గురించి మాట్లాడితే మీరు క్వశ్చన్స్ అడిగితే నేను అప్పుడు మేము చెప్తాము. దాని లోపల I like to say that దీని దర్శకుడు రంజిత్ కబాలి చేశారు, మద్రాస్ చేశారు, సార్పట్ట పరంపర. It's a very serious film maker. ఆయన చేసిన పిక్చర్లో ఎప్పుడూ ఒక మెసేజ్ ఉంటుంది, లేకపోతే ఏదైనా సినిమాటిక్లీ బ్యూటిఫుల్గా, పవర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈయన పిక్చర్లో ఎప్పుడు చూస్తే ఆడవాళ్ళకి ఎప్పుడు మంచి ఇంపార్టెన్స్ ఉంది. ఒక్కొక్క పిక్చర్లో హీరోకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. దీంట్లో అంతకు మించి ఒక పవర్ఫుల్ రోల్ మాలవికకి ఆర్తి అని చాలా పవర్ఫుల్. ఇది ఒక కొత్తగా ఒక మీరు అసలు చూడరు అలాంటి ఒక రోల్ పిక్చర్లో దీని వరకు. It's a very powerful role and బాగా చేశారమ్మా. Like she's so good in it. మేమందరికీ ఇనిషియల్గా ఎలా చేస్తారంటే ఒక చిన్న ఒక ఒక సస్పిషన్ ఉంది. తర్వాత ప్రాక్టీస్ చేసి కొట్టడం, ఫైట్, గొడవ అన్నీ అంత బ్యూటిఫుల్గా చేసి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్. అండ్ ఇప్పుడు చూస్తే I think like నేను ఎప్పుడు చెప్తాను, బ్రూస్లీ సిస్టర్ అలాంటివి చేస్తుంది ఇప్పుడు. And she's fantastic in it. మీరు చూస్తే మీరు కూడా మీకు డెఫినెట్గా ట్రైలర్ చూసినప్పుడే మీకు తెలుసు కదా, ఏమో కొత్తగా ఉంది, వావ్ ఏంటమ్మా ఇలా ఉంటున్నారంటే. సో దీంట్లో బ్యూటిఫుల్గా ఉన్నారు, నాకు అట్ the same time కొంచెం భయంకరంగా ఉంటారు, భయం వస్తుంది చూస్తే. దీంట్లో పార్వతి కూడా ఉంటారు. పార్వతి చాలా వెరీ డీప్ హార్డ్ హిట్టింగ్ రోల్స్ చేశారు. ఈ పిక్చర్లో కూడా నా వైఫ్గా వస్తున్నారు. మీకు ఐదు పిల్లలు ఉంటున్నారు. అండ్ it's అప్పుడు కూడా ఒక రొమాన్స్, దీంట్లో ఒక బ్యూటిఫుల్ వైల్డ్ ప్యాషనెట్ రొమాన్స్ ఉంది. And I really look forward to the audience seeing this. Danny Daniel is a very special friend, and uh, నేను ఇప్పుడు I want tell you, Danny, I want take this opportunity. I tell you, I say it in Chennai. I've teased you a lot, and uh, I think it all came from my heart, our hearts collectively. It's just that you give us that energy which is so contagious, and uh, it's so, so we love you, Danny. And నాకు నచ్చింది అక్కడి నుంచి వచ్చి బాగా చేశారు, బాగా న- నటించారు చాలా బాగా. బట్ ఏంటంటే it's very difficult అండి ఇలాంటి ఒక టెరైన్లో. కేజీఎఫ్లో షూట్ చేసాము. అక్కడ షూట్ చేసినప్పుడు తేళ్ళు ఉంది, పాము ఉంది, లైక్ టోటల్గా అంత హార్డ్గా హాట్గా మనకే అంత ఈ వేడి అంటే కొంచెం కష్టం అప్పుడప్పుడు, because అసలు ట్రీస్ లేదు, షెల్టర్ లేదు, టెంట్స్ లేదు. ఒక ఒక సీన్ ఒక్క షాట్ లాగా చేశారు. సో అప్పుడు ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు కట్స్ లేదు, so we couldn't rest between shots. So ఆ వేడిలో డానియల్ ఇప్పుడు కూడా ఎక్కడైనా కార్ నుంచి బయటకు వస్తే ఆయనకు అయ్యో చాలా హాట్గా ఉంది, హాట్గా ఉంది అంటారు. అండ్ అప్పుడు ఎలా చేశారంటే తెలీదు. I'm saying how it's so very difficult for you to adjust to a climate and how you really it, that's the basic thing would have, which have been your greatest fear, I think. It's not about anything else. అది ఒక ఒక సైడు. తర్వాత he became like an Indian. మా అందరితో భోజనం మాట్లాడడం. He's a very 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 cool actor to be with. I will not talk. <laughs> We've been having a great time and బాగా చేశారు. So it's really, and we Pashupati చా ఈ కాస్ట్ ఫుల్గా it is all performance oriented actors. So ఈ పిక్చర్ మీరు చూడినప్పుడు it be like a slice of life. ఇదేమో పిక్చర్ అలాంటివి ఉండదు. అట్ the same time నా ఒకే ఒక పాయింట్ మాత్రం చెప్పాలి, and I finish my speech with that. ఈ పిక్చర్ చూస్తే చాలా రాగా ఉంది. It's a very raw film, కానీ దీంట్లో it is not about అది, అది కాదు కథ. కథ is adventure. కథ ఒక మ్యాజిక్ ఉంది దాంట్లో, ఒక ఫ్యాంటసీ ఉంది, చిన్న చిన్న విషయాలు, అండ్ ఒక కమర్షియల్ సినిమాకి ఏం కావాలో అది అన్నీ ఉంది. And recently, not recently, for some time now, Telugu films, Telugu ఆడియన్స్కి ఒక మంచి టేస్ట్ ఉంది అంటే లోకంకి తెలుసు. Like whether it's Baahubali or R R R or Pushpa, ఒక్కొక్క పిక్చర్ ఒక వేరే ఒక రీతిలో చేస్తున్నారు. And so we very encouraged. ఇలాంటి ఒక పిక్చర్ డెఫినెట్గా నాకు శివపుత్రుడు, అపరిచితుడు, ఐ నాన్న, మల్లన్న అని డిఫరెంట్ డిఫరెంట్గా చేశాను, and I had a very good reception from here. చాలా thanks. I like to thank the Telugu వాళ్ళందరికీ ఒక పెద్ద ధన్యవాదాలు.
ఏంటంటే ఇలా పిక్చర్స్ చేయనప్పుడు ఆడియన్స్ లవ్ ఇస్తే, సపోర్ట్ ఇస్తే వేరేం కాదు కదా, we don't వేరేం కా వద్దు, అది చాలు. So thank you so much for being such a lovable audience who love cinema.
పడ్డారు, ఎంత వెయిట్ తగ్గారు సార్ మీరు ఈ రోల్ చేయడానికి?
ఇది చాలా వెయిట్ తగ్గానండి, బట్ ఇది వెయిట్ గురించి కాదు, ఆ లుక్ గురించి కాదు. ఇది మన మన ఒక్కొక్క ఇల్లు ఒక grand father, great grand father, లేకపోతే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్కి ఇది జరిగింది కదా. ఇది తమిళనాడు are Andhra are Telangana are Karnataka, Maharashtra అలా కాదు, ఫుల్ ఇండియా. ఇన్ఫ్యాక్ట్ లోకంలో అంత సిటీస్ అండ్ కంట్రీస్లో ఇది జరిగింది. సమ్ ఇంజస్టిస్, అలాంటి ఒక కమ్యూనిటీస్, అంత సంతోషంగా ఉన్న ఒక ఒక కమ్యూనిటీ are నేషన్లో వచ్చి అది మార్చి వేరేమో చేశారు. అలాంటి సిట్యుయేషన్లో ఒక మంచి స్టోరీ, the కేజీఎఫ్లో జరిగిన story. I read a quote yes, నేను వైజాగ్ విజయవాడలో కూడా చెప్పాను. ఏంటంటే కేజీఎఫ్ మూవీ చూశారు, it is a powerful people come from powerful places అంటారు. బట్ మన టైంలో powerful people made places powerful కదా. అలాంటి ఇలాంటి జనాలు అక్కడ తంగం కోసం, బంగ తంగం బంగారం, బంగారం కోసం అక్కడ వచ్చి వచ్చి ట్రై చేసి సర్చ్ చేసి తేడి అది దొరికిందా లేదా, కష్టం, అది అన్నీ ఎలా ఎన్కౌంటర్ చేశారు, ఎలా చేశారు, అది అన్నీ that is the story. దాని లోపల ఇట్స్ అంత బ్యూటిఫుల్గా డిఫరెంట్గా చేశారు. I'm very happy to have done this film. నాకు చాలా I think this will be one of my best films till today and I'm very excited.
Vikram గారు, సతీష్ అండి, ABN Andhra Jyothi.
Hi Satish. Hi Satish.
Sir, thangalaan అంటే అర్థం ఏంటి? అదేవిధంగా thangalaan ఈ సినిమాకి ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఏమైనా రిలేటెడ్ ఉందా? పైగా నాది లాస్ట్ క్వశ్చన్, ప్రతి ఒక్క షూట్లో ఏదో ఒక బిట్టర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మెమరబుల్ మూమెంట్ ఉంటుంది. ఈ రెండు ఏమి ఉంటాయి sir?
Thank you. That's a very interesting three questions together. ఇలా సతీష్ అంటే ఒక ఈ సతీష్ అడిగి వెళ్ళారు. Hello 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 hello, okay, phone call చేయాలా గర్ల్ ఫ్రెండ్కి? అదే మీరు మీరు మాట్లాడండి, నేను వెయిట్ చేస్తాను. Okay, the new, okay, all the best. By next Valentine's Day I want good news. Okay, so సతీష్కి ఇప్పుడు అర్థం లేదు కదా మీకు మీ పేరు. అలాంటి Thangalaan is also proper noun, it's name of a community, లేకపోతే ఆ విలేజ్ హెడ్కి నార్మల్గా thangalaan అంటారు. So that's the name of character. Me second question, what you ask me?
August fifteenth అది యాక్చువల్గా ఇది ప్లాన్ చేయలేదు కరెక్ట్గా. It is actually it is about freedom, it is about search for freedom, want of freedom. అలాంటి ఒక రోజులో పిక్చర్ రిలీజ్ అవుతుందంటే it is like I think God's ఇది. So I think it's a very good sign. And the third question మీరేమో బ్యూటిఫుల్, దీంట్లో bitter experience or memorable experience. ఈ పిక్చర్లో అన్ని సీన్స్ అన్ని విషయాలు బిటర్, కానీ అది అన్ని బికేమ్ మెమొరబుల్ because అలాంటి చేస్తే ఇక్కడ కూడా ఒక ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది కదా, చచ్చిపోతే పోవడానికి రెడీ అంటే then జీవితం is you can live here. అలాంటి we had to go through that. ఇది we cannot అక్కడ వెళ్ళి యాక్ట్ చేసి రాదు అలా చేస్తే. ఇది we had to be like how they were. So అసలు స్లిప్పర్ లేదు, బట్టలు లేదు, అండ్ సింగిల్ షాట్ కదా. సో ఫుల్ మూవీలో అంత కష్టపడి చేసాం ఎవ్రీ డే. సో ఒక్కొక్క రోజు అబ్బా ఏంట్రా షూటింగ్ ఇలా ఉంది, చాలా చాలా అన్నీ వెళ్ళి నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి చేయాలి. You know five hours minimum, four to five hours makeup, తర్వాత తీయడానికి ఇంకా ఒక టూ అవర్స్ లేకపోతే one hour, that is only makeup. తర్వాత మట్టి, గోల్డ్ డస్ట్, మీరు చూస్తే ఏ ఇది మాత్రం I think కొంచెం నార్మల్గా ఉంటున్నాను, లేకపోతే ఫుల్గా చూ చూస్తే మట్టి ఎప్పుడు అలాగే ఉంటారు. సో నార్మల్గా ఒక మేకప్ అంటే ఒక ఇది విషయం, it's it's okay, it's it's difficult thing. But మట్టి ఉన్నప్పుడు మీకే తెలుసు కదా స్క్రాచ్ అవుతుంది, లేకపోతే కొంచెం అన్కంఫర్టబుల్గా. అది మాత్రం కాదు, లైక్ డే టైంలో అంత హీట్ ఉంటుంది కేజీఎఫ్లో, నైట్ టైంలో అంత cold. So sometimes morning to night, so day time ఫుల్గా అయ్యో will be very hot.
T V.
Yes yes,
Sir, all the Telugu people adopted you as a Telugu hero.
thank you very much.
So what your words to say about uh, Telugu audience?
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంతే. I think there's nothing more to say. నాకు I think I always Tamil Nadu కూడా చెప్తాను, one of the best I think fans in the world is from Telugu. Me that పిచ్చి కదా for cinema, you can't explain it. తమిళ్లో ఉంది, Malayalam, everybody everybody has that craze for cinema. But Telugu is something as అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నాకు తెలీదు. బట్ the thing is మీరు అలా చూస్తున్నారు సినిమాని. నేను నాకు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఫస్ట్ మూవీ నుంచే నేను ఎవరంటే వాళ్ళకి తెలీదు, కానీ వచ్చి చూస్తారు ఏ హీరో అంటే, అండ్ లైక్ you know ఇలా చూస్తే ఇలా హీరో ఉంటున్నాడు, ఇలా ఉంటున్నాడు, మంది వచ్చి మాట్లాడుతున్నారు. I always wonder ఎక్కడ వెళ్తే కొంచెం పాపులారిటీ వచ్చిన తర్వాత చూస్తారు, మాట్లాడుతున్నారు. ఇక్కడ అలా కాదు. I don't know how it is the way you love cinema. And I India is the biggest industry for cinemas in India. కానీ in India the biggest industry for cinema is Telugu.
Sir, one thing.
So
Uh, sir, what is the strategy you follow while, while picking the stories?
I don't pick them, they pick me. <laughs> నేను they just come and grab me and say రా చేయండి. ఇలాంటి ఒక It's it's that kind of ఒక మ్యాజిక్ you can't. నాకు చిన్నప్పటి నుంచే నాకు నార్మల్గా చేస్తే నాకు నచ్చదు. నాకు ఏమో డిఫరెంట్గా చేయాలి, లేకపోతే అవుట్ ఆఫ్ the బాక్స్గా చేయాలి, లేకపోతే ప్యాషనెట్గా చేయాలి, పవర్ఫుల్గా చేయాలి. అండ్ నాకు జీవితంలో ఎప్పుడూ నా నే నేను యాక్చువల్గా లెంటాస్లో అడ్వర్టైజింగ్లో ఉన్నాను. I can't do a desk job. నాకు మా మోటో ఎప్పుడో మన మోటో ఎలా ఏంటంటే, make your hobby your profession, then you don't work one day in your life కదా. సో my నా నాన్నగారు తల్లి డాక్టర్ రావాలి, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్. నాకు నేను లేదు, నాకు సినిమా కావాలి. సో సినిమా నటన అయిన తర్వాత నేను నా ధ్రువ్, నా సన్ చెప్పాడు, ఏంట్రా చదువురా, నీ డాక్టర్గా డాక్టర్ కావాలి, లేకపోతే ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ రావాలి, ఎయిర్ ఫోర్స్ పైలట్గా, లేకపోతే police officer or you know stuff like that. You can become any of that. ఆయన చెప్పాడు, లేదు లేదు, I want be an actor. But why can't you be this? Is actor అంటే I can do all this, no, I can act as everything. I think cinema's like that. You can always do something, be somebody else, and అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, which is why I like doing roles like that.